Welcome back to Naidu Exam Warriors. ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డి కోసం ప్రిపేర్ అవుతున్నారో మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి జనరల్ సైన్స్ అనేది ఏ విధంగా అడుగుతున్నాడో మీ అందరికీ తెలుసు. జనరల్ సైన్స్కి సంబంధించి ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీకి సంబంధించి ఆల్రెడీ మనం ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ సెషన్స్ అయితే పెట్టడం జరిగింది. మీ అందరి కోసం నూట డెబ్బై ఐదు ప్రశ్నలు ఎంసీక్యూస్ అయితే మేమైతే ప్రిపేర్ చేసి వాటికి సంబంధించినటువంటి సమగ్ర వివరణ ఎక్స్ప్లెనేషన్ కూడా తయారు చేయడం అయితే జరిగింది. Naidu Exam Warriors mobile యాప్లో నూట డెబ్బై ఐదు ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ ఎంసీక్యూస్ అలాగే కంప్లీట్ రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇది అత్యంత తక్కువ ధరకే మీకైతే లభించడం జరుగుతుంది. ఎన్సీఈఆర్టీ బేస్డ్ తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో మీ అందరికీ అర్థమయ్యేటట్టు అయితే తయారు చేయడం జరిగింది. అత్యంత తక్కువ ధరకే అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. గన్ షాట్ లెక్క మీ ఎగ్జామ్లో పడే ప్రశ్నలు ఎన్నో ఇందులో ఉంటాయి. ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము క్యారీ చేసి ఈ యొక్క కోర్సులు అయితే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క కోర్సును పర్చేజ్ చేసి అందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best and thank you one and all.